Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ముందు ఐదు రోజులు రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఆగస్టు ఒకటిన వచ్చిన నాడు ఒక మాట, గత ఏడు నెలలుగా ఎన్నో రకాలుగా ఊసరవెల్లిలాగా మాటలు మారుస్తూ తన సీఎం సీటు కాపాడుకునేందుకు మాలలు ఎదిగిన స్వార్థపరుల ఒత్తిడికి భయపడి అసెంబ్లీలో తన మాట్లాడిన మాటలకే విలువనివ్వకుండా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఇచ్చిన ప్రతి నోటిఫికేషన్లలో వర్గీకరణను అమలు చేసి మాదిగలకు న్యాయం చేస్తానని మాట తప్పి వేలాది ఉద్యోగాల ఫలితాలను ప్రకటించి మాదిగ నిరుద్యోగులకు నమ్మకద్రోహం చేసిన రేవంత్ రెడ్డి.
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ముందు ఐదవ రోజు నిరసన దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ నిరసన దీక్షలు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా మరియు రాష్ట్ర ప్రభుత్వము చేస్తున్నటువంటి మాదిగలు చేస్తున్నటువంటి అన్యాయానికి నిరసనగా ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూటకొక మాట చెప్పి మాదిగలను మోసం చేసే విధంగా ఉన్నందున ఇప్పుడు జరుగుతున్నటువంటి బడ్జెట్ సమావేశంలో చట్టబద్ధత కల్పించి ఇచ్చే ఇప్పటి నుండైనా ఇచ్చే ప్రతి ఉద్యోగాలలో కూడా మాదిగలకు రిజర్వేషన్ శాతం ప్రకారంగా మాట వాట ప్రకారంగా ఉద్యోగాలు కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే వేలాది ఉద్యోగాలను ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించకుండా నియమించడం వల్ల మాదిగలు తీవ్ర తీవ్రమైనటువంటి అన్యాయానికి మరియు అనేక ఉద్యోగాలు కూడా కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా ఈ యొక్క చట్టబద్ధత కల్పించేంత వరకు ముమ్మరంగా కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.